రాష్ట్రంలో ఎప్పుడో పెండింగ్ ఉన్న బిల్లులు వక్ఫ్ బోర్డువి ఇంతకు ముందు ఏ విధంగా అయితే రెండు వేల పదహారులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు అది ఆ అమౌంట్ వాళ్ళకు సరిగా ఇవ్వకుండా నలభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు అందించడం అమౌంట్ శాంక్షన్ జరిగింది కాబట్టి ఆ అమౌంట్ను అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
అస్సలాము అలైకుం. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వక్ఫ్ బోర్డుకు సంబంధించిన పేషమాలకు, మౌజన్లకు సంబంధించిన వాళ్ళ డబ్బులు చాలా నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. అవి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పెండింగ్ పెట్టిన డబ్బులు ప్లస్ ఇంతవరకు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు డబ్బులు మరి ఇమాములకు పదివేలు, మౌజన్లకు ఐదు వేలు చొప్పున డబ్బులు రావాల్సిన డబ్బులన్నీ ఒకటేసారిగా ఇప్పుడు నలభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి కమిషనర్ వక్ఫ్ బోర్డుకు పంపడం జరిగింది. బడ్జెట్ శాంక్షన్ చేసినారు. ఈ అమౌంట్ ఈ రంజాన్ లోపల ప్రతి ఒక్క మసీదుకు వాళ్ళ అకౌంట్లకు చేరిపోతుంది. వాళ్ళు వెంటనే మసీదు కమిటీ వాళ్ళు ఆ డబ్బును పేషిమాములకు, మౌజన్లకు వెంటనే చెల్లించాలని, మరి ఈ రంజాన్ లోపల ఆ డబ్బులు వాళ్ళకు చెందితే సంతోషంగా పండుగ కూడా జరుపుకుంటారు వాళ్ళు. ఎందుకంటే మరి ఆర్థికంగా ఎంతో వెనుకబాటు పడిన మైనార్టీలకు ఈ వక్ఫ్ బోర్డులకు సంబంధించి వీళ్ళ అమౌంట్ మౌజన్లది, పేషిమాములది కూడా వాళ్ళకు చెందితే చాలా బాగుంటుందని చెప్పి వెంటనే ఇప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క స్కీము వక్ఫ్ బోర్డు ద్వారా పేషిమాములకు, మౌజన్లకు స్టార్ట్ చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం. రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మసీదులకు ఏదో రకమైన హానరేరియం ఇమాములకు, మౌజన్లకు ఇవ్వాలి. అదే రకంగా మసీదులకు చున్నం కొట్టడానికి కూడా ఆ రోజు నుంచి మరి ఎన్నో సంవత్సరాలు జరిగింది. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పనులు చాలా కుంటుపడినాయి. మరి ఈ రకంగా ఇప్పుడు ఈ అమౌంట్ శాంక్షన్ చేయడము మరి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలపాలా, ఫారూక్ గారికి కృతజ్ఞతలు ఖచ్చితంగా మేము తెలపాలా. వెంటనే వచ్చిన డబ్బులను వాళ్ళ మౌజన్లకు, పేషిమాములకు మౌజన్లకు ఇది అందియాలని కమిటీలకు మేము తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో మరి మీకు తెలిసిన విషయమే, ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను అతిక్రమించి ఈ యొక్క అమౌంట్ శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే రకంగా ఆ రోజుల్లో రెండు వేల పదహారులోనే ఆ టైంలో మొత్తం ఆ సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క వాళ్ళకు డబ్బులు శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది అప్పుడు. మరి ఈ రోజు వరకు కూడా అటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం స్కీమ్ చేసిన ప్రతి స్కీమ్ ముస్లిం మైనార్టీలకు ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏమీ మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ స్కీములన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. కాబట్టి ఇది తెలుగుదేశంకే చెందుదు చెందుతుంది. ఎందుకంటే మైనార్టీలు గుర్తింపు ఇచ్చింది చంద్రబాబు నాయుడు, మైనార్టీలు అభివృద్ధి చేసింది, మైనార్టీలు ముస్లింలు ఉండారు ఈ రాష్ట్రంలోని గుర్తింపు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏ స్కీమ్ కూడా నిలబెట్టకుండా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఈ అమలు చేస్తారు. మళ్ళీ ఇప్పుడు రంజాన్ తోఫా కూడా ఉంది, అది కూడా అమలు చేస్తామని చెప్పినారు. అది కూడా రంజాన్ తోఫా కూడా ఇవ్వడం జరుగుతుంది రంజాన్కు. ఈ రకంగా మైనార్టీ మాకు సంబంధించిన లోన్లు కూడా దాదాపుగా పది పదహైదు రోజుల్లో ఆర్థికంగా ఇబ్బంది పడి వెనుకబాటులో ఉన్న ముస్లిం మైనార్టీలకు ప్రత్యేకంగా లోన్లు కూడా శాంక్షన్ చేయబడుతుంది. అవి కూడా తొందరలో అనౌన్స్ చేస్తారు. ఈ రకంగా మైనార్టీలకు సంబంధించిన ప్రతి విషయంలో ముందుండి తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఈ జగన్ పార్టీ వాళ్ళు ఏం చేశారో చెప్పండి. జగన్ పార్టీ వాళ్ళు ముస్లింల కోసము ఇది ఇది ఒక ఏమన్నా మనం చేసినామని ఒక మాట చెప్పుకోలేని వాళ్ళు కపట ప్రేమ చూపిస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మేము మా మైనార్టీలకు అది చేస్తాం ఇది చేస్తాం, ఏమి చేయాల, మీరు ఏమి చెప్పలేరు. మీరు ప్రాక్టికల్గా మీరు ఏమన్నా చూపిస్తే ఇది మేము చేసినాం ఈ ముస్లింలకు అని చెప్పి ఒక్క స్కీమ్ ఒక్క స్కీము మనం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన విషయాల్లో కూడా మీరు చేయలేకపోయినారు. మీరు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు దిగమింగకుంటే చాలు, మీరు ఆ పని చేశారు. ఇంతకు ముందు కూడా వక్ఫ్ బోర్డు స్థలాలు కూడా లాగేశారు. మరి ఇప్పుడు మళ్ళీ కొత్త సర్వేలు పెట్టించి అది కూడా ఇప్పుడు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులను కూడా కాపాడడానికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఫారూక్ గారు, అప్పుడు అందరూ షరీఫ్ గారు అయితేనే అందరూ కలిసి ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూములు కూడా తీసి ఖచ్చితంగా మైనార్టీలకు సాయం చేస్తారు. అదేవిధంగా ఈ పేషిమాములు ఈ మౌజన్లు కూడా మరి గ్రీవెన్స్ సెల్ నడుపుతున్న కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అయితేనేమి, వాసు గారు అయితేనేమి, మా ఇంట్లో గ్రీవెన్స్ సెల్ జరుగుతూ ఉంటే ఎంతోమంది మౌజన్లు వచ్చినారు, పేషిమాములు వచ్చి మాకు చాలా కష్టంగా ఉంది, ముందు పెట్టిన చంద్రబాబు నాయుడు పెట్టిన స్కీమే మళ్ళీ మాకు మౌజన్లకు పేషిమాములకు మాకు జీతాలు రావడం లేదని చెప్పి ఎంతో విన్నవించుకుంటే ఆయన కూడా ఇప్పుడు మన మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు మరి వాసు గారు కూడా దీనిపైన స్పందించి వారి సహాయం వారు కూడా తమ వంతు మరి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి మరి అందరూ మన రాష్ట్రంలో సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ మంత్రులు అందరూ కలిసి ఈ యొక్క స్కీమ్ను ప్రవేశపెట్టారు. రాబో రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ముస్లింలకు సంబంధించిన ప్రతి స్కీమ్ నడుపుతామని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ మైనార్టీల అభివృద్ధి ముస్లిం అభివృద్ధి తెలుగుదేశం కంకణం కట్టుకొని పనిచేస్తుంది అని చెప్పి మిమ్మల్ని తెలుపుతున్నాను.